హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. ఈరోజైతే దోసకాయ చింతకాయ తొక్కు పచ్చడి చేశాను ఫ్రెండ్స్. మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశాను, చూడండి. బాగుంటుంది చింతకాయ తొక్కేసి దోసకాయ పచ్చడి చేస్తే. దోసకాయ చెక్కు తీసేసి సగం ఉండింది ఫ్రెండ్స్ దోసకాయ, పెద్ద దోసకాయ అయితే హాఫ్ ఉండింది. దోసకాయ తొక్కు తీసేసాక ఇట్లా సన్నంగా తరుక్కోవాలి ముక్కలు ముక్కలుగా. నేనే వీడియో తీసుకోవడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా మీకు. అన్నీ ఆ విధంగా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఈ లోపల స్టవ్ వెలిగించి బాండలు పెట్టుకొని ఎండుమిరపకాయలు ఒక 15 ఉంటాయేమో, నేనైతే అన్నీ ఉరామరిగ్గా అట్లా వేస్తాను ఫ్రెండ్స్ ఎప్పుడైనా. జీలకర్ర, ధనియాలు, కొద్దిగా మెంతులు, కొంచెం ఆవాలు అన్నీ వేసి ముందుగా ఆయిల్ వేసుకుని తర్వాత ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఇంగు వేసి కరివేపాకు వేసి తిరగమాత పెట్టుకోవాలి. ఆల్రెడీ దీంట్లో నూనె ఉంది ఫ్రెండ్స్ కొంచెం బాండల్లో, అదే చాలులే అనుకొని అవన్నీ వేసేసాను. ఈ బాండలు కూడా పలచగా ఉన్నందువల్ల తొందరగా మాడిపోతాయి ఫ్రెండ్స్, అందుకనే ఒక చేత్తో ఫోన్ పెట్టుకోవడం వల్ల తొందర తొందరగా చేస్తున్నాను. బాగా ఏం చేశాక 10 నిమిషాలు అయిపోద్ది ఫ్రెండ్స్ పచ్చడి రెడీ. చింతకాయ తొక్కు చాలా ఓల్డ్ ఫ్రెండ్స్, 2 years అయి ఉంటుంది అనుకుంటా ఆ చింతకాయ తొక్కు. ఇంట్లోనే చేసుకున్నాం చింతకాయలు తెచ్చుకొని, అది కొద్దిగా ఉంది, అది వేస్తున్నాను. ముందు ఇది వేసేసుకొని, మేము పింక్ సాల్ట్ వాడతాం ఫ్రెండ్స్. మీరు ఎంతమంది పింక్ సాల్ట్ వాడతారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏంటంటే ఆల్రెడీ చింతకాయ తొక్కులో సాల్ట్ ఉంటుంది కదా, కొంచెం వేసుకోవాలి. అదిగోండి అదే చింతకాయ తొక్కు. ఫస్ట్ వేసి మళ్ళీ మీకు వీడియో కానీ మళ్ళీ తీసి మళ్ళీ వేసాను. ఆ చింతకాయ తొక్కు వేసేసి ఇవి మెత్తగా మిక్సీకి వేసేసుకున్నాను ఫ్రెండ్స్. మామూలుగా అయితే నేను దోసకాయ తిరగమాతలోనే వేసేస్తాము, కానీ ఈ దోసకాయ ఏందో గట్టిగా ఉంది బెండులాగా, అందుకని ఒక ట్రిప్ తిప్పుదాంలే మిక్సీలో వేసని మిక్సీలో వేసుకున్నాను. ఒక్క రెండు ఊరికే మరీ మెత్తగా కాకుండా కొంచెం తిప్పేసుకొని మళ్ళీ నూనె పెట్టుకొని బాండలు పెట్టి తిరమాత గింజలు వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చెనగపప్పు, మినప్పప్పు అవి ముందే వేసేసాను నేను, మీకు వీడియో తీసేటప్పుడు చూపించలేదు. కరివేపాకు, ఇంకా తెల్లబాయలు చిన్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్ మిక్సీకి వేసుకునేటప్పుడు ఆ పొడిలో, చెప్పడం మర్చిపోయాను. అంతే. ఇంక ఈ తిరగమాతలో కొంచెం ఎండుమిరపకాయ కూడా వేసుకోవచ్చు ఒకటి గిల్లి, కానీ కొంచెం కారం అనిపిస్తుందేమో అని నేను వేయలేదు. మీకు కావాలంటే వేసుకోండి. ఇంగువ కూడా ఇప్పుడు వేస్తున్నాను నేను. ఇంగువ కూడా మీకు ఇష్టం లేకపోతే వేసుకోవద్దండి, కానీ ఇంగువ వేస్తే బాగుంటుంది పచ్చళ్ళు అయినా కూడా టేస్ట్గా, ఆ మంచి వాసన, ఆరోగ్యానికి కూడా మంచిది ఇంగువ కొంచెం పడితే. అయిపోయింది ఫ్రెండ్స్ పచ్చడి అయితే బాగొచ్చింది. అంతే. మామూలుగా బాగా నీరుగా ఉండి ఫ్రెష్గా ఉండే దోసకాయ అయితే అసలు భలే ఉంటుంది, ముక్కలు ముక్కలుగా కనిపిస్తా. ఇది ఏందో బెండులాగా ఉంది ఈ దోసకాయ, అందుకే నేను ఇంకొంచెం సేపు వేసాను. సూపర్గా ఉంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. మీరు కూడా ఇలానే చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్. ఇది తీసి స్టీల్ గిన్నెలో పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని, ఇప్పుడు దీంట్లో నీళ్ళే వేయలేదు ఫ్రెండ్స్ అసలు, అందుకని ఎన్ని రోజులైనా ఉంటుంది, ఏం కాదు, వారం రోజులైనా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది, ఇంకా 10 రోజులు అట్టయినా ఉంటుంది. కానీ ఈ లోపల అయిపోద్ది.